భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీకి చిదంబరం స్టేడియంలో ఘన స్వాగతం లభించింది. అందరి అభిమానుల నందు ధోనీ అభిమానులు వేరయ్యా అనే విధంగా ధోనీ అభిమానులు వ్యవహరించిన తీరు హాట్ టాపిక్ గా మారింది. దేశంతో సంబంధం లేకుండా ప్రపంచంలోని అన్ని దేశాలలో ఈ కూల్ కెప్టెన్ కి అభిమానులు ఉన్న సంగతి తెలిసిందే. అయితే మార్చి 23 నుంచి ప్రసారమయ్యే IPL కోసం అన్ని జట్లు తీవ్రంగా శ్రమిస్తుండగా ఇప్పటికే అభిమానుల్లో IPL ఫీవర్ మొదలైందని చెప్పొచ్చు. కాగా ఇప్పటికే 3 సార్లు ఛాంపియన్ గా నిలిచిన Chennai సూపర్ కింగ్స్ ఈసారి కూడా టైటిల్ ను సొంతం చేసుకుంటుంది అని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ సందర్భంగా ఆదివారం సాయంత్రం Chennai సూపర్ కింగ్స్ జట్టు ప్రాక్టీస్ మ్యాచ్ ఆడింది. ఈ సందర్భంగా కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని స్టేడియం లోపలికి రావడంతో స్టేడియం ఒక్కసారిగా ధోని నామస్మరణతో దద్దరిల్లిపోయింది. Chennai సూపర్ కింగ్స్ జట్టు ప్రాక్టీస్ మ్యాచ్లు చూసేందుకు అనుమతించగా ధోని అభిమానులు పెద్ద సంఖ్యలో స్టేడియంలోకి చేరుకున్నారు. ఇంకేముంది, మాజీ కూల్ కెప్టెన్ రాకతో స్టేడియం మొత్తం కేకలు అరుపులతో ఘన స్వాగతం పలికారు అభిమానులు. అభిమానుల అరుపులకు ధోని సైతం ముసిముసి నవ్వులతో వెళ్లడం కనిపించగా ఈ సందర్భంగా తీసిన వీడియోను సిఎస్కే యాజమాన్యం ట్విట్టర్లో పోస్ట్ చేసింది. అది కాస్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. ఒక ప్రాక్టీస్ మ్యాచ్లో ధోని కోసం ఇంతమంది అభిమానులు రావడం ఏంటి అని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. గతంలో మ్యాచ్ ఫిక్సింగ్ లో ఇరుక్కున్న సిఎస్కే జట్టు గురించి ధోని మాట్లాడుతూ, మ్యాచ్ ఫిక్సింగ్ కు పాల్పడడమే హత్య కన్నా ఘోరమైన నేరం. మా జట్టు అందులో భాగస్వామ్యమైంది. నేను ఆరోపణలు ఎదుర్కొన్నా. మా అందరికీ అది విపత్కర పరిస్థితి. మాపై శిక్ష విధించడం అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. తిరిగి Chennai సూపర్ కింగ్స్ లోకి రావడం భావోద్వేగంగా ఉంది అని ధోని ఒకింత భావోద్వేగానికి లోనయ్యాడు. ఈసారి IPL కు కూడా ధోని సారథ్యంలోని Chennai సూపర్ కింగ్స్ జట్టు హాట్ ఫేవరెట్ గా బరిలోకి దిగుతుంది. మరి ఈసారి IPL టైటిల్ ఎవరు సొంతం చేసుకుంటారో వేచి చూడాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.